నేడు ఉగాదిని పురస్కరించుకొని నూతన సంవత్సర పర్వదినాన బీరప్ప గుడిలో గొప్పగా పూజలు నిర్వహించి, అలాంటి గొప్ప పూజకి స్థానిక ఎస్ఐ అయినటువంటి ఇద్రీస్ అలీ సార్ గారిని, అలాగే ఉస్మానియా నుంచి మమ్మల్ని, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ గారిని, మా అందరినీ ఇక్కడికి జవహర్ నగర్ కాప్రాల్ మండలానికి ఆహ్వానించిన గుడి చైర్మన్ అధ్యక్షులు మన మండల సురేంద్ర అన్న గారికి, అలాగే గుడి కమిటీ సభ్యులకు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరికీ మనస్ఫూర్తిగా శరణార్థి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా బీరప్ప దేవుడు అంటే మనకు దేశంలో వివిధ దేశాల్లో చాలామంది దేవుళ్ళు ఉంటారు. కానీ బీరప్ప దేవుడి ప్రత్యేకత ఏంటంటే, తనకు గుడి మొదటిసారి తనకు గుడిని నిర్మిస్తున్నప్పుడు మా అక్క అయినటువంటి అక్క మహంకాళికి గుడి లేకుండా, నాకు గుడి ఎక్కడ కూడా ఏ ఊరిలో ఎక్కడ నా గుడి కట్టినా మా అక్కకు గుడి లేకుండా నాకు గుడి కట్టొద్దని మహిళలను ఎంతో గౌరవించిన మొట్టమొదటి దేవుడిగా మనము ఈ గొర్రెల కాపరైనటువంటి బీరప్పని కొలుస్తాము. ఇంత గొప్ప దైవంలో మమ్మల్ని కొత్త సంవత్సరం రోజున పూజకు ఆహ్వానించినటువంటి మాతో పాటు అలాగే మేము ఇద్రీస్ అలీ సార్తో పాటు ఈ పూజలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ కొత్త సంవత్సరం ఈ దేశంలో గొప్పగా పంటలు పండి, గొప్పగా జీవాలు, గొప్పగా మనుషులందరూ కూడా బతికే విధంగా దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.